Sabarimala ధ్వజస్తంభముపై గుర్రపు బొమ్మలకు ఒక పరమార్థ తత్వము గలదు. స్వామివారు తురగవాహన ప్రియుడు. దీనిని వాజివాహనము అని కూడా అంటారు. శ్రీ అయ్యప్ప స్వామివారు రాత్రిపూటలా ఈ హయామునెక్కి పరిసర ప్రాంతమంతయు తిరిగి దుష్టగ్రహములు ఆయా గ్రామమునందు ప్రవేశించకుండా కాపలా కాస్తారట. అయ్యప్ప స్వామివారు తెల్లని అశ్వమెక్కి వన ప్రాంతమంతా తిరుగుతూ నడిచి వచ్చే తన భక్తులకు వన్యమృగములచే దుష్టగ్రహములచే ఎట్టి ఆపదలు కలగనీయక అదృశ్య రూపుడై వారిని శబరికి చేరుస్తాడట. దీనినే హరివారాసనం పాటలో తురగవాహనం స్వామి సుందరాసనం అని వర్ణించియున్నారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.